Hi friends, two thousand twenty fifth current affairs గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, మీ సేవ యాప్ ఆవిష్కరణ. మీ సేవ యాప్ ఆవిష్కరణ. ఆన్సర్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎనిమిదిన హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో ఇంటింటికి ఇంటర్నెట్ అందించేందుకు టీ ఫైబర్ ప్రాజెక్టు ప్రజలకు పౌర సేవలు అందించేందుకు మీ సేవ యాప్ను రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు గారు ఆవిష్కరించారు. సెకండ్ క్వశ్చన్, కాజీపేటలో ఆధునిక సాంకేతికతో రైలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఆన్సర్ వచ్చేసి కాజీపేటలో ఆధునిక సాంకేతికత పరిజ్ఞానాన్ని వినియోగించి రైలు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున రాజ్యసభలో తెలిపారు. థర్డ్ క్వశ్చన్, ట్రాన్స్జెండర్ల వైద్య చికిత్సకు దేశంలోనే తొలిసారిగా మైత్రి క్లినిక్లు. ఆన్సర్ వచ్చేసి ముప్పై మూడు జిల్లా ఆసుపత్రుల్లో ఏర్పాటు చేసిన ఈ క్లినిక్లను హైదరాబాద్లో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండున జరిగిన వైద్య ఆరోగ్య శాఖ ప్రజా పరిపాలన విజయోత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఫోర్త్ క్వశ్చన్, ఎన్స్టెప్ పోర్టల్ ప్రారంభం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ వచ్చేసి జాతీయ న్యాయ సేవాధికారిక సంస్థ executive chairman supreme court జస్ judge justice B R Gavai రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడున హైదరాబాద్లో జ్యుడిషియల్ అకాడమీలో ప్రారంభించారు. ఫిఫ్త్ క్వశ్చన్, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఎప్పుడు జరిగింది? తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఎప్పుడు జరిగింది? ఆన్సర్ వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన ఆవిష్కరించారు. Sixth question, Hyderabad Google safety engineering centre. హైదరాబాద్లో Google safety engineering centre. Answer వచ్చేసి గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను హైదరాబాద్లో నెలకొల్పడానికి ఆ సంస్థ ముందుకొచ్చింది. ఈ కేంద్రం భారత్లోనే మొదటిది కాగా ప్రపంచంలోనే ఐదవది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.